ఒక అడవిలో సాధకుడు శవ సాధన చేస్తున్నాడు. శవం మీద కూర్చొని ఎదురుగా భగవతిని పెట్టుకొని జపం చేస్తూ ఉన్నాడు. ఒక బాటసారి అటుగుండా వెళుతూ ఆ సాధన జరిగేటువంటి ప్రదేశం దగ్గరికి వచ్చాడు. అక్కడ జరుగుతున్నటువంటి తంతు మొత్తాన్ని చాటు నుంచి చూస్తూ ఉన్నాడు. ఆ సాధకుడు ఆ శవం మీద కూర్చొని సాధన చేస్తూ ఉండగా సడన్గా ఒక పెద్ద పులి రావడం, అతను పట్టుకొని ఈడ్చుకెళ్ళిపోవడం జరిగిపోయింది. ఇక్కడ చూస్తున్నటువంటి సాధకుడు ఏం చేశాడంటే, బాటసారి ఏం చేశాడంటే, వెళ్ళి ఆ శవం మీద కూర్చొని మంత్రాన్ని ఒక నాలుగైదు సార్లు జపం చేశాడో లేదో సడన్గా అమ్మవారు ప్రత్యక్షమైపోయింది. ఏం కావాలని చెప్పి అడిగింది. అతనికి ఏం కావాలో అడిగేదానికంటే ముందు అతనికి ఒక కుతూహలం ఏర్పడింది అనమాట. ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి వస్తువులన్నీ నావి కావు, ఇక్కడున్న ఏర్పాట్లన్నీ నేను చేసుకోలేదు, అతను ఎవరో కష్టపడి ఇక్కడ అన్నీ అరేంజ్ చేసుకొని కూర్చొని మీకోసం ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాడో ఏమో కానీ నీకోసం ఎంతో కష్టపడి జపం చేస్తున్నాడు, వాడినేమన్నా పులొచ్చి తీసుకెళ్ళిపోయింది. నేను వచ్చి కూర్చొని ఒక నాలుగైదు సార్లు మంత్రజపం చేశానో లేదో నువ్వు వచ్చేసావమ్మా, అసలు ఏంటి నాకు అర్థం కాలేదు, ఎంత కష్టపడి చేసిన అడిగి ఎటువంటి దర్శనం దొరకలేదు, పైగా పులి వచ్చి ఎత్తుకుపోయింది. నేను అలాగే వెళ్తున్నటువంటి బాటసారిని ఒక నాలుగైదు సార్లు జపం చేయగానే నువ్వు ప్రత్యక్షం అయిపోయావు, ఏంటి కారణం అని చెప్పి అడిగిందనమాట. ఇది సాక్షాత్తు రామకృష్ణ పరమహంసల వారు చెప్పినటువంటి కథ అనమాట. అడిగితే అమ్మవారు చెప్పింది, నువ్వు ఈ జన్మదే నువ్వు చూస్తున్నావు, నేను నీ పాత జన్మలన్నీ కూడా చూసుకుంటూ వస్తున్నా. నువ్వు చేసే మంత్ర సాధన ఈ నాలుగు కాదు, అంతకు ముందు చేసినటువంటి సాధనకి కొనసాగింపు ఇది. ఇవాళ చేసినటువంటి ఈ నాలుగైదు జపంతో నీ సాధన పూర్తయిపోయింది, అందుకే నేను ప్రత్యక్షమయ్యా. ఇక అతనంటావా, అతను ఈ జన్మలోనే మొదలుపెట్టాడు, వాడికి ఇంకా ఎన్నో జన్మల సాధన ఉంది, ఆ తర్వాత కానీ వాడికి ప్రసన్నం కాను అని చెప్పి చెప్పిందనమాట. అంటే కొంతమందికి ఆధ్యాత్మిక పురోగతి స్వతహాగా ఉంటుంది. వాళ్ళు చిన్నప్పటి నుంచి చాలా లోతైన విషయాలు చెప్తూ ఉంటారు. ఆధ్యాత్మికంగా వాళ్ళు చెప్పి చెప్పగానే చాలా లోతైన విషయాలను ఈజీగా అర్థం చేసుకుంటారు. వాళ్ళు చెప్పే విషయాలు కూడా చాలా క్లిష్టమైన విషయాలు చాలా సరళంగా చెప్తూ ఉంటారు. కొంతమంది జపాలు, వ్రతాలు, పూజలు చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉంటారు, కానీలో కానీ వాళ్ళలో అంత పెద్ద పురోగతి ఉండదు.
కారణం కూడా ఇదే. అలాగే చిన్నప్పటి నుంచి చేసేటువంటి ఎన్నో నిష్టలు చేసి నేను ఎన్నో ఎన్నోసార్లు జపాలు చేశాను, ఎంతో సహస్రనామాలు చేశాను, ఎంతో వ్రతాలు చేశాను, నాకు లేనిది నీకెందుకు వస్తుంది, నాకు లేని అనుభవం నీకెందుకు వస్తుంది అని చెప్పి అడుగుతారనమాట. దానికి వాళ్ళకి చెప్పే సమాధానం ఇదే, ఏంటంటే అది గత జన్మది అయి ఉండొచ్చు, గత జన్మ ఫలం అయి ఉండొచ్చు. అంతేగాని ఇదేంటి వీడికేంటి ఇంత విషయాలు తెలియడం ఏంటి, ఈ విధంగా ఎందుకు మారిపోయాడు అనే ప్రశ్న వేసుకొని తలబద్దలు కొట్టుకోవడం అనవసరం. అయితే మంత్రాలు తీసుకునే దగ్గర కూడా నేను గమనించింది అదే. కొంతమంది మంత్రం తీసుకొని కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని నెలల పాటు చాలా కష్టపడతారు పాపం. కష్టపడినా కూడా దాని యొక్క ఫలితం ఇంకా రాదు. కొంతమంది ఉంటారు, కొన్ని ఒక ఒక మండలంలో చేయగానే దాని యొక్క ప్రభావం వాళ్ళ జీవితం మీదకి వచ్చేస్తుంది. వాళ్ళ జీవితంలో, వాళ్ళ మాటలో, నడకలో, వాళ్ళకి కలిగేటువంటి ఆధ్యాత్మిక అనుభవాల్లో పూర్తిగా కొత్తగా ఉంటుంది వాడి జీవితం అంతా. అంటే పూర్తిగా దైవికమైనటువంటి అనుభవాలు కలిగిపోతూ ఉంటాయి ఆ మంత్రం తీసుకోగానే. అవన్నీ ఎందుకు ఇద్దరికి వేరువేరుగా ఉందంటే కేవలం అది గత జన్మ యొక్క కొనసాగింపే. ఈ జన్మలో మీకు ఆ మంత్రం ఎందుకు కలగట్లేదంటే ఈ జన్మలో మీరు ఫ్రెష్గా మొదలుపెట్టి ఉండొచ్చు.